కాంగ్రెస్లో ఎంపీ టికెట్లకు అప్లికేషన్ల ప్రక్రియ కొనసాగుతోంది. లోక్సభ టికెట్ ఆశిస్తున్న నేతలు గాంధీ భవన్లో దరఖాస్తులు చేసుకుంటున్నారు. సాయంత్రం 5 గంటల వరకు అప్లికేషన్లు ఇవ్వడానికి టైం ఇచ్చింది పీసీసీ. ఆఖరు తేదీ కావడంతో పెద్ద సంఖ్యలో ఆశావాహులు దరఖాస్తులు ఇస్తున్నారు. Peddapalli MP Ticket కోసం గాంధీ భవన్లో అప్లికేషన్ ఇచ్చారు చెన్నూరు కాంగ్రెస్ ఎమ్మెల్యే Vivek Venkataswamy తనయుడు వంశీకృష్ణ. కాకా మనవడిగా పుట్టడం సంతోషమే కాదు, ఒక బాధ్యత అన్నారు వంశీకృష్ణ. స్వాతంత్ర తెలంగాణ ఉద్యమకారుడు కాకా అని అన్నారు వంశీకృష్ణ. కాంగ్రెస్లో ఎంపీ టికెట్లకు అప్లికేషన్ల ప్రక్రియ కొనసాగుతోంది. లోక్సభ టికెట్ ఆశిస్తున్న నేతలు గాంధీ భవన్లో దరఖాస్తులు చేసుకుంటున్నారు. సాయంత్రం 5 గంటల వరకు అప్లికేషన్లు ఇవ్వడానికి టైం ఇచ్చింది పీసీసీ. ఆఖరు తేదీ కావడంతో పెద్ద సంఖ్యలో ఆశావాహులు దరఖాస్తులు ఇస్తున్నారు. Peddapalli MP Ticket కోసం గాంధీ భవన్లో అప్లికేషన్ ఇచ్చారు చెన్నూరు కాంగ్రెస్ ఎమ్మెల్యే Vivek Venkataswamy తనయుడు వంశీకృష్ణ. కాకా మనవడిగా పుట్టడం సంతోషమే కాదు, ఒక బాధ్యత అన్నారు వంశీకృష్ణ. స్వాతంత్ర తెలంగాణ ఉద్యమకారుడు కాకా అని అన్నారు వంశీకృష్ణ.
Peddapalli MP Ticket కోసము అప్లికేషన్ వేయడానికి జరిగింది. మొట్టమొదటిగా మా కాకా వెంకటస్వామి గారిని యాద్ చేసుకోవడం జరిగింది. మేము కాకా స్టాచ్యూకి వెళ్ళి ఆయన బ్లెస్సింగ్స్ తీసుకొని గాంధీ భవన్ వచ్చి అప్లికేషన్ వేశాను. గాంధీ భవన్ 2014లో కాకా చనిపోయినప్పుడు తెలంగాణ వస్తేనే కన్ను మూస్తా అని చెప్పిన మనిషి, బ్రిటిషర్ పరిపాలన అప్పటి నుంచి ఫ్రీడమ్ స్ట్రగుల్ చూసినారు కాకా వెంకటస్వామి గారు. అదేవిధంగా తెలంగాణ ఉద్యమం 69 ఉద్యమం అప్పుడు కూడా పోరాడి బుల్లెట్ గాయాలు కూడా తాకిన విషయం మీ అందరికీ తెలిసిందే. తర్వాత తెలంగాణ ఉద్యమము మళ్ళీ సహకరించి తెలంగాణ వచ్చినాకనే కన్ను మూస్తా అని చెప్పిన కాకా వెంకటస్వామి గారి మన్వడు లెక్క పుట్టడము నాకు చాలా చెప్పుకోలేనంత బాధ్యత మరియు సంతోషము.
కాంగ్రెస్ ఎంపీ టికెట్ ఆశిస్తున్న నేతలు గాంధీ భవన్లో దరఖాస్తులు చేసుకుంటున్నారు. సాయంత్రం 5 గంటల వరకు అప్లికేషన్లు ఇవ్వడానికి టైం ఇచ్చింది పీసీసీ. ఆఖరు తేదీ కావడంతో పెద్దల సంఖ్యలో ఆశావాహులు దరఖాస్తులు ఇస్తున్నారు. నిన్నటి వరకు ఎంపీ టికెట్ కోసం 141 మంది ఆశావాహులు దరఖాస్తు చేసుకున్నారు. రిజర్వేషన్ ఉన్న సెగ్మెంట్లకు ఎక్కువగా అప్లికేషన్లు వచ్చినట్టు తెలుస్తోంది. ఇక కాంగ్రెస్ ఎంపీ అప్లికేషన్ సంబంధించి మరిన్ని డీటెయిల్స్ రాజు అందిస్తారు. Raju, over to you.
Thank you Chandrika. Gandhi భవన్లో ఇవాళ ఎంపీ అప్లికేషన్ సంబంధించిన గడువు ఇవాళ 5 గంటలతో ముగియనుంది. ఇప్పటికే చాలా పెద్ద ఎత్తున ఆశావాహులు అయితే గాంధీ భవన్కి వచ్చి అప్లికేషన్స్ పెట్టుకుంటున్నారు. తెలంగాణలో మొత్తం 17 పార్లమెంట్ నియోజకవర్గాలు ఉన్నాయి. అయితే ఒక్కొక్క పార్లమెంట్ నియోజకవర్గం నుంచి దాదాపు డజన్కు పైగా ఆశావాహులు అయితే పోటీపడి అప్లికేషన్ సబ్మిట్ చేశారు. ఒక హైదరాబాదు పార్లమెంటు నియోజకవర్గంలోనే చాలా తక్కువగా అప్లికేషన్స్ నమోదైనట్లు తెలుస్తుంది. నిన్నటి వరకు 141 అప్లికేషన్స్ వస్తాయి. ఇవాళ మధ్యాహ్నం వరకు చూసుకున్నట్లయితే దాదాపు 60 అప్లికేషన్స్ సబ్మిట్ అయినట్లు తెలిసింది. దాదాపు అంటే మొత్తం 200 అప్లికేషన్స్ ఇప్పుడు మధ్యాహ్నం వరకు అయినాయి. ఇక సాయంత్రం కూడా భారీగా అప్లికేషన్స్ వచ్చే అవకాశం ఉన్నట్లయితే స్పష్టమవుతుంది. గాంధీ భవన్కు పెద్ద ఎత్తున ఆశావాహులు, అనుచరులు పెద్ద ఎత్తున గాంధీ భవన్కు చేరుకుంటున్నారు. దీంతో గాంధీ భవన్ వద్ద సందడి సందడి వాతావరణం అయితే నెలకొంది. కొద్దిసేపటి క్రితమే పెద్దపల్లి పార్లమెంటు నుంచి వెళ్ళి దరఖాస్తు చేసుకున్నారు Gaddam Vamshi Krishna. ఆయనే గత కొంతకాలం నుంచి వెళ్ళి పెద్దపల్లి నియోజకవర్గంలో సేవా కార్యక్రమాలు కావచ్చు, అదేవిధంగా అక్కడ యూత్తోనే ఇంటరాక్ట్ అవుతున్నారు. సో పెద్దపల్లి నుంచి వెళ్ళి కాంగ్రెస్ పార్టీ టికెట్ తనకు వస్తుందని ఆశాభావం కూడా వ్యక్తం చేశారు. కాకా ఫ్యామిలీ నుంచి కావచ్చు, కాకా వారసత్వం తీసుకొని ఇక్కడికి రాజకీయాలకు రావాలని కూడా భావిస్తున్నాను అని కూడా ఆయన కొంతసేపటి క్రితం చెప్పారు. ఇక మిగిలిన పార్లమెంట్ నియోజకవర్గాల నుంచి వెళ్ళి పెద్ద ఎత్తున అయితే ఆశావాలు అయితే పోటీ పడుతున్నారు. ఇక ఖమ్మం పార్లమెంట్ నియోజకవర్గాన్ని చూసినట్లయితే చాలామంది పెద్ద నాయకులు వాళ్ళు వాళ్ళ కుటుంబ సభ్యులకు సంబంధించిన వాళ్ళే అప్లికేషన్స్ పెట్టుకుంటున్నారు. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క సతీమణి నందిని ఆమె ఖమ్మం పార్లమెంటు నుంచి వెళ్ళి బరిలో దిగడానికి ట్రై చేస్తున్నారు. ఇప్పటికీ అప్లికేషన్ కూడా గాంధీ భవన్లో సబ్మిట్ చేశారు. అదేవిధంగా మాజీ కేంద్ర మంత్రి రేణుకా చౌదరి కూడా ఖమ్మం పార్లమెంటు టికెట్ కోసం ఆశిస్తున్నారు. అది దాంతోపాటు ఉమ్మడి ఖమ్మం జిల్లాకు సంబంధించిన మరో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి సోదరుడు ప్రసాద్ రెడ్డి, అదేవిధంగా మరొక వ్యాపారవేత్త రాజేంద్ర ప్రసాద్ లాంటి నాయకులు కూడా ఆ ఖమ్మం టికెట్ కోసం చాలా సీరియస్గా ట్రై చేస్తున్నారు. ఇప్పటికైతే వాళ్ళైతే అప్లికేషన్ సబ్మిట్ చేశారు. మరొక బీసీ నాయకుడు విహెచ్ కూడా ఖమ్మం టికెట్ కావాలని కోరుతున్నారు. అదేవిధంగా మొన్నటి వరకు తెలంగాణ బీఆర్ఎస్ పాలనలో ఉన్న డైరెక్టర్ ఆఫ్ హెల్త్గా చూసిన గడల శ్రీనివాసరావు కూడా ఒకవైపు ఖమ్మం, అదేవిధంగా సికింద్రాబాద్ రెండు పార్లమెంట్ నుంచి వెళ్ళి టికెట్ కోసం దరఖాస్తు పెట్టుకున్నారు. చాలామంది పెద్ద నాయకులు వాళ్ళ సంబంధించిన కుటుంబ సభ్యులు కావచ్చు, బంధువులు కావచ్చు, ఖమ్మం సీటు పైన ఎక్కువగా కన్నేసినట్లు తెలుస్తుంది. తెలంగాణలో మొత్తం 17 పార్లమెంట్ నియోజకవర్గాలు చూసుకున్నట్లయితే ఎక్కువ మెజార్టీ అగ్రనేతలంతా ఖమ్మం వైపే చూస్తున్నారు. కాంగ్రెస్ పార్టీలో, తెలంగాణ కాంగ్రెస్లో ఉన్న అగ్రనేతలంతా ఖమ్మం వైపే చూస్తున్నారు. అయితే వాస్తవంగా పీసీసీలో కూడా ఒక తీర్మానం జరిగింది. సోనియా గాంధీ ఈసారి తెలంగాణ పార్లమెంట్ నుంచి వెళ్ళి బరిలోకి దిగాలని కూడా ఒక తీర్మానం చేశారు. సోనియా గాంధీని ఖమ్మం పార్లమెంట్ నుంచి వెళ్ళి బరిలోకి దింపుతామని కూడా భావించారు. కానీ సోనియా గాంధీ ఖమ్మం పార్లమెంటు టికెట్ సోనియా గాంధీకే కేటాయిస్తామని ఒకవైపు కాంగ్రెస్లో ఒక చర్చ కొనసాగుతున్నా అగ్రనాయకత్వం అంతా ఖమ్మం పైనే ఫోకస్ చేశారు. ఒకవేళ సోనియా గాంధీ ఖమ్మం నుంచి వెళ్ళి పోటీకి ఇంట్రెస్ట్ చూపకపోతే మాకు అయితే మాకు ఇవ్వండి అంటూ నేతలంతా దరఖాస్తులు పెట్టుకుంటున్న సిచ్యువేషన్ అయితే కనబడింది. ఇక మిగిలిన పార్లమెంటు సెగ్మెంట్లలో కూడా చాలామంది పోటీ పడుతున్నారు. వరంగల్ పార్లమెంట్ నియోజకవర్గాన్ని కూడా చాలామంది నేతలు ఇంట్రెస్ట్ చూపుతున్న పరిస్థితి. అక్కడి నుంచి వెళ్ళి అద్దంకి దయాకర్ పేరు పీసీసీ పరిశీలనలో ఉన్నది. కానీ అక్కడి నుంచి సర్వే సత్యనారాయణ కావచ్చు, అదేవిధంగా గతంలో ఎంపీగా ఉన్న సిరిసిల్ల రాజయ్య, దాంతోపాటు మరికొంతమంది నేతలు కూడా అక్కడ వరంగల్ పార్లమెంట్ టికెట్ కావాలని కూడా దరఖాస్తు చేసుకున్నారు. ఇక అక్కడనే వరంగల్ పార్లమెంట్ నియోజకవర్గానికి మరొక ప్రభుత్వ ఉద్యోగి కూడా దరఖాస్తు పెట్టుకున్నారు. రవి అని సబ్ రిజిస్టర్, ఆయన నిన్న దరఖాస్తు పెట్టుకున్నారు. ఇక చాలామంది అంటే నేతలు కావచ్చు, ప్రభుత్వ ఉద్యోగులు ఈసారి పార్లమెంటు బరిలో దిగడానికి ఇంట్రెస్ట్ చూపుతున్నారు. ఎందుకంటే గడల శ్రీనివాసరావు ఇటు సికింద్రాబాద్ ఖమ్మంకి టికెట్ ఆశిస్తుంటే, మరోవైపు sub registrar Warangal parliament ticket ఆశిస్తున్నారు. మరొక పోలీసు ఉన్నతాధికారి కాశీరామ్ నాయక్ అని మహబూబాబాద్ పార్లమెంటు టికెట్ కోసము దరఖాస్తు పెట్టుకున్నారు. మహబూబాబాద్ పార్లమెంటు టికెట్కు బలరాం నాయక్, అదేవిధంగా బెల్లయ్య నాయక్, విజయబాయ్తో పాటు మరికొంతమంది నెహ్రూ నాయక్తో పాటు మరికొంతమంది ఆశావాలు నేతలు దరఖాస్తు పెట్టుకున్నారు. ఇక భువనగిరి పార్లమెంటు విషయానికి వచ్చినట్లయితే భువనగిరి చామల కిరణ్ కుమార్ రెడ్డి, అదేవిధంగా తీన్మార్ మల్లన్న, దాంతోపాటు కొమ్మూరి ప్రతాప్ రెడ్డి, కైలాష్ నేత, దాంతోపాటు మరికొంతమంది నాయకులు భువనగిరి పార్లమెంటు పైన దృష్టి పెట్టారు, దరఖాస్తులు చేసుకున్నారు. వీరితో పాటు చాలామంది కింది స్థాయి నాయకులు కూడా భువనగిరి పార్లమెంట్ కోసం దరఖాస్తు చేసుకున్నారు. నల్గొండ పార్లమెంట్ విషయానికి వస్తే అటు జానారెడ్డి కావచ్చు, అదేవిధంగా జానారెడ్డి కుమారుడు రఘువీర్ రెడ్డి ఇద్దరు కలిసి నల్గొండ పార్లమెంట్ టికెట్ కోసం ఆశిస్తున్నారు. అదేవిధంగా పటేల్ రమేష్ రెడ్డి కొద్దిసేపటి క్రితం ఆయన కూడా నల్గొండ పార్లమెంట్ కోసం దరఖాస్తు చేసుకున్నారు. సో ఈ అగ్రనాయకత్వం చూసుకున్నట్లయితే అంటే తెలంగాణ పీసీసీలో వీళ్ళు కొద్దిగా చెప్పుకోదగ్గ చాలా సీనియర్ నాయకులు, వీళ్ళు ఇస్తే వీళ్ళకి ఇచ్చే అవకాశం ఉండదు. వీరితో పాటు మరొక 5-6 కింది స్థాయి నాయకత్వం ఉన్న వాళ్ళు కూడా దరఖాస్తు పెట్టుకున్నారు. ఇక సికింద్రాబాద్ పార్లమెంటు విషయంలో కూడా చాలామంది ఆశావాళ్ళు అయితే పోటీ పడుతున్నారు. సికింద్రాబాద్లో మాజీ ఎంపీ అంజన్ కుమార్ యాదవ్ కుమారుడు అనిల్ కుమార్ కావచ్చు, అదేవిధంగా వేణుగోపాల్ స్వామి, అదేవిధంగా రోహిన్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడిగా ఉన్న కోదండరెడ్డి ఇప్పుడు ప్రజెంట్ ధరణి కమిటీలో సభ్యులుగా ఉన్నారు. కోదండరెడ్డి చాలా సీనియర్ నాయకులు, ఆయన కూడా తనకు సికింద్రాబాద్ పార్లమెంటు టికెట్ ఇవ్వాలని కూడా ఆయన కూడా దరఖాస్తు పెట్టుకున్నారు. వీరితో పాటు మరికొంతమంది కొత్తగా జాయిన్ అయిన వాళ్ళు కూడా సికింద్రాబాద్ పార్లమెంట్ కోసం దరఖాస్తు పెట్టుకున్నారు. ఇక మరొక వైపు ఎక్కువగా ఫోకస్ చేసిన సెగ్మెంట్లలో పార్లమెంట్ సెగ్మెంట్లో చూసినట్లయితే మేడ్చల్ మల్కాజ్గిరి టికెట్ మొన్నటి వరకు PCC chief CM Revanth Reddy Malkajgiri ఎంపీగా ఉన్నారు. ఆ టికెట్ ఎంపీ టికెట్ తమకు ఇవ్వాలని చాలామంది అయితే ఆశలు పెట్టుకుంటున్నారు. అందులో ప్రధానంగా సినీ నిర్మాత బండ్ల గణేష్, దాంతోపాటు మైనంపల్లి హనుమంతరావు పేరు కూడా పరిశీలన ఉంది. కానీ మైనంపల్లి హనుమంతరావు ఇప్పటివరకు అయితే మల్కాజ్గిరి ఎంపీ టికెట్ కోసం దరఖాస్తు పెట్టుకోలేదు. బండ్ల గణేష్ మాత్రం అక్కడి నుంచి పెట్టుకున్నారు. దాంతోపాటు అక్కడ హరివర్ధన్ రెడ్డితో పాటు మరికొంతమంది నాయకులు మల్కాజ్గిరి టికెట్ కోసం ఆశిస్తున్నారు. ఇక ఇతర పార్టీలకు సంబంధించిన నాయకులు, బీఆర్ఎస్ సంబంధించిన నాయకులు కూడా మల్కాజ్గిరి టికెట్ ఇస్తే మేము టికెట్ ఇస్తామని హామీ ఇస్తే కాంగ్రెస్ పార్టీలో చేరుతామని కూడా కొంతమంది బీఆర్ఎస్ సంబంధించిన నాయకులు కూడా కాంగ్రెస్ నేతలతో మంతనాలు జరుపుతున్నట్లు తెలుస్తుంది. ఇక మిగిలిన రిజర్వ్డ్ సెగ్మెంట్ అటు నాగర్ కర్నూలు కావచ్చు, ఆదిలాబాదు, అదేవిధంగా మిగిలిన కొన్ని ఎస్టీ సెగ్మెంట్స్ కావచ్చు, ఎస్సీ సెగ్మెంట్స్లో కూడా చాలామంది అయితే తీవ్రంగా ఆశావాళ్ళు అయితే అప్లికేషన్స్ అయితే పెట్టుకుంటున్నారు. Majority applications reserved SC ST నియోజకవర్గాల పరిధిలోనే ఎక్కువగా వస్తున్నాయి. అయితే ఇవాళ సాయంత్రం 5 గంటలతో అప్లికేషన్ల గడువు అయితే ముగియబోతుంది. ఇప్పటి వరకు దాదాపు 200 అప్లికేషన్స్ వచ్చినట్టు తెలుస్తుంది. మరొక 50 వరకు అప్లికేషన్ సాయంత్రం వరకు వచ్చే అవకాశం అయితే కనబడుతుంది. చాలామంది నేతలు అయితే అప్లికేషన్ పెట్టుకోవడానికి అయితే ముందుకు వస్తున్నారు. కానీ సర్వే ఆధారంగా సర్వే తర్వాతనే టికెట్లు అనౌన్స్ చేసే అవకాశం ఉంటుంది. ఒకవేళ గడువు కూడా పొడిగించే అవకాశం అయితే కనబడుతుంది. ఎందుకంటే అప్లికేషన్ల విపరీతంగా పెట్టుకుంటున్నారు. అంటే రిజర్వ్డ్ కావచ్చు, రిజర్వ్డ్ సెగ్మెంట్లకు 25,000 రూపాయలు, జనరల్ సెగ్మెంట్లకు అయితే 50,000 రూపాయలు డీడీ కట్టడానికి కూడా చాలామంది ఇంట్రెస్ట్ చూపి డీడీ కట్టి అప్లికేషన్ సబ్మిట్ చేస్తున్నారు. అయితే ఇంకొక రోజు 2 రోజులు పెంచే అవకాశం కూడా ఉంటుంది అనేది కూడా గాంధీ భవన్కు సంబంధించిన కొంతమంది సిబ్బంది కోసం నేతలు కూడా చెప్తున్నారు. కానీ అప్లికేషన్స్ ఎన్ని వచ్చినా కూడా వాళ్ళ స్క్రూటినీ ప్రకారం కావచ్చు, అదేవిధంగా ఆ నియోజకవర్గాల వాళ్ళ బలాబలాలను అంచనా వేసుకొని ఆ అభ్యర్థిత్వాన్ని పరిశీలించే అవకాశం అయితే కనబడుతుంది. ఎందుకంటే వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో మెజార్టీ సీట్లను కైవసం చేసుకోవాలని అయితే భావిస్తుంది. ఇప్పటికే పలు దఫాలుగా సమీక్షలు, సమావేశాలు నిర్వహించింది. అయితే చాలామంది అప్లికేషన్స్ పెట్టుకోవడానికి ముందుకొస్తున్నా ఆడ గెలిచే సీన్ వాళ్ళకు ఉందా లేదా అనేది కూడా చాలా స్పష్టంగా అయితే అంచనా వేస్తాయి. ఇప్పటికే సునీల్ కనుగోలు టీం నియోజకవర్గాల, పార్లమెంట్ నియోజకవర్గాల్లో కూడా సర్వేలు చేస్తుంది. అక్కడ ఆ నియోజకవర్గంలో ఎవరిని బరిలోకి దింపితే గెలిచే అవకాశం ఉంటుందనే దానిపైన ఒక సర్వే చేస్తుంది. ఫిబ్రవరి 5, 6 తేదీల్లో కేంద్ర ఎన్నికల కమిటీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సిఈసి సమావేశం కూడా ఉంటుంది. కాబట్టి ఇక్కడ వచ్చిన అప్లికేషన్స్ను బేరీజ్ వేసుకుని అప్లికేషన్ సంబంధించిన అభ్యర్థులను వాళ్ళ లిస్టును జాబితాను తీసుకొని సెంట్రల్ ఎలక్షన్ కమిటీ ముందు పెడతామని పిసిసి అయితే ఇప్పటివరకే ప్రకటన అయితే చేసింది. సో చూడాలి, అప్లికేషన్ గడువు పెంచుతుందా, ఇప్పటి వరకు క్లోజ్ చేస్తుందా, ఇప్పటి వరకు వచ్చిన అప్లికేషన్స్నే కేంద్ర ఎన్నికల కమిటీ ముందు పెడుతుందా అనేది చూడాల్సి ఉంటుంది. కానీ సర్వే ఆధారంగా బలాబలాలను అంచనా వేసి గెలిచే అభ్యర్థులకు మాత్రమే టికెట్లు ఇచ్చే అవకాశం ఉంది. ఒకవేళ ఆ నియోజకవర్గ పరిధిలో, ఆ పార్లమెంట్ నియోజకవర్గంలో బలమైన అభ్యర్థులు లేకపోతే ఇతర పార్టీలకు సంబంధించిన బలమైన అభ్యర్థులను బరిలో దింపాలని అయితే కాంగ్రెస్ పార్టీలో ఒక చర్చ అయితే కొనసాగుతుంది. సో చంద్రిక, అయితే కాంగ్రెస్ పార్టీ ఎంపీ టికెట్లకు అయితే చాలామంది ఆశావాలు అయితే పోటీ పడుతున్నట్లు దీన్ని బట్టి ఇవాళ అయితే చూస్తే అర్థమవుతుంది.